విశాఖలోని జనసేన పార్టీ నగర కార్యాలయంలో జనసేన, ఏబీవీపీ, టీఎన్ఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల నాయకులు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో జనసేన నేత Marri Vemula Srinivas, A B V P National Executive Council member Kiran Kumar, T N S F parliament president Ratnakanth పాల్గొన్నారు. డ్రగ్ ఫ్రీ విశాఖపట్నం కోసం విద్యాలయాల్లో అవగాహన కల్పించేందుకు కృషి చేస్తామని అన్నారు. విశాఖలో డ్రగ్స్ నెట్వర్క్ పై స్పెషల్ ఇన్వెస్టిగేషన్ కమిటీ ఏర్పాటు చేయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తోందని, దానికి విద్యార్థులు, యువత సహకరించాలని అన్నారు.
ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా డ్రగ్స్ నివారణ అనేటువంటి చేయాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మోడీ గారు ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనేది ఎక్కడా కూడా ఉండకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వం చాలా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడా జరగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వంతో పాటు ఏపీ పోలీస్ యంత్రాంగం కూడా.
గత ఐదు సంవత్సరాల నుంచి గంజా రాజ్ ఏదైతే సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారో ఆ సామ్రాజ్యం తాలూకా వాల్స్ని ఒక్కొక్కటిగా బద్దలు కొట్టుకుంటూ పనిచేస్తున్నటువంటి ఈగల్ టీం ఏదైతే ఉందో దానికి మనస్ఫూర్తిగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి మనం గమనిస్తే పూర్తి స్థాయిలో అభివృద్ధి వైపు రెండు వేల పద్నాలుగులో బైఫర్కేషన్ జరిగిన తర్వాత అభివృద్ధి వైపు నడిచి విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావాల్సినటువంటి ప్రభుత్వాలు మత్తుని అమ్ముకుంటూ ఏ విధంగా ఇక్కడ పరిపాలన చేశాయో మనందరం కూడా చూసాం. అయితే విద్యా వ్యవస్థలో మార్పు వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఐఐటీలో ఎన్ఐటీలో చదువుకుంటారు, రాష్ట్రం భవిష్యత్తుతో పాటు దేశం భవిష్యత్తు కోసం పనిచేస్తారనేటువంటి సంకల్పంతో ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు.